అన్న అన్న నమస్కారం అన్న గుడ్ ఈవెనింగ్ అన్న బాగున్నా బాగున్నా అన్న అన్నా చెప్పండి అన్న అన్నా చెప్పండి చెప్పండి అన్న చెప్పండి అన్న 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 అన్న

అన్నా మీరు మీరు వచ్చి మీరు వచ్చి తిరువూరు వచ్చి ప్రజల్ని కలిసి మీరు తెలుసుకోండి అన్న వాస్తవం ఏంటో అన్న అన్న

నేను అధ్యక్షుడు నయా ఇబ్బందులు నడుస్తాను అక్కడ దూరం కరెంట్ రిక్వెస్ట్ చేస్తాను ఇట్లా వచ్చి కలిసిలో వచ్చి నిన్న కూడా కలిసే వచ్చారు అక్కడికి ఇటువంటి మీకు మంచిది కాదు అక్కడ పార్టీ కూడా మంచిది కాదు మీరు ఇప్పుడు ఏదో దీక్ష కూర్చున్నారు అని చెప్పి మేము అయ్యాము అక్రసాము ఏంటి బాధ్యత ఎక్స్ట్రీమ్ చెప్ తీసుకున్నాను చెప్పి నేను ఒక్కటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా పెద్దవాళ్ళుగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా మీ కంటే వయసులో పెద్దవాడికైనా మీరు ఈ దీక్ష ఇదంతా విరమించండి బ్రోట సార్ మీద నమ్మకం పెట్టండి ఆయన మన పట్ల చాలా ప్రేమతో ఉన్నారు ఆయన ఒక మాట చెప్పాలంటే అందరినీ బాగా లైక్ చేస్తాడు ఆయన మీరు నా మాట మీద తోటి చంద్రబాబు గారి మీద తోటి మీరు ఈ దీక్ష విరమించండి మీ దగ్గరైన ఇబ్బందులు ఉంటే నేను రేపులో నేను వస్తా రేపే వస్తా సార్తో చెప్తే రేపే వస్తా కొంచెం కూర్చున్నాం అందరం మాట్లాడదాం ఒక సమీక్షలో నిర్ణయం తీసుకున్నాం పార్టీ నాకే నాని పర్సన్ దాదాపు నాకు ఎన్నికల్లో ఊరిపోయావు నువ్వు గెలిచావు నువ్వు బ్రహ్మాండం నిలబెట్టావు నీ కొంచెం సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్ తెలుసు నాకు మీరు నా మాట చంద్రబాబు గారి మీద నమ్మకం తోటి మీరు ఆ దీక్ష వివరణించండి మా డ్యూటీస్ మీద చేసుకోండి రేపు ప్రాంతం అది నేను వచ్చి కూర్చుంటా ఏది బాబు అంటే మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది విని ఒక నిర్ణయం తీసుకొని మొదటిసారికి వచ్చి నేను రిపోర్ట్ చేస్తాను మీరు నిజంగా నీకు ఏదో అంటే కూడా సారే నీతో మాట్లాడతాను ఇవన్నీ చెప్తాను దయచేసి తమ్ముడు మీ దీక్ష నిర్వహించు చంద్రబాబు గారి గారు నా మీద గౌరవం పెట్టి చంద్రబాబు గారి నమ్మకం తోటి దీక్ష నిర్వహించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా వర్వరామయ్యంగా మీ తోటి పోగా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను తమ్ముడు ఇప్పుడు నేను ఈ కార్యక్రమం నిర్వహించిన ఉద్దేశం ఏంటంటే వారం రోజులుగా ఒకవైపు వాదనే వినిపిస్తున్నారు నా వైపు నుంచి కూడా అసలు వాస్తవం ఏంటి అని పిలిచి అందరినీ పిలిచి ఈరోజు అన్ని వివరంగా చెప్పడం జరిగింది అందరికీ వాస్తవం ఏంటో అర్థమైంది నా మీద ఏవైతే ఆరోపణ చేశారో అవన్నీ కూడా ఒక కుట్ర ప్రకారం చేశారని అర్థమైన తర్వాత దీన్ని ఒకవేళ వాళ్ళ ఆరోపణలు నిజమైతే నా మీద చర్యలు తీసుకోండి వాళ్ళ ఆరోపణలు తప్పైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని నేను కూర్చున్నాను అన్నయ్య కానీ మీరు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మీరు చెప్పిన మీదట పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా నేను ఇందాక ఈ నా ఉపన్యాసంలో కూడా చెప్పాను నేను రాజకీయాల కోసం రాలేదు చంద్రబాబు నాయుడు గారి దారిలో చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండటానికి వచ్చానని చెప్పాను కాబట్టి సమస్యని అందరి దృష్టికి తీసుకొచ్చాను ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత అందరికీ అర్థమైంది మీలాంటి పెద్దవాళ్ళు ఫోన్ చేసి చెప్ప తర్వాత అదేవిధంగా పార్టీ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటాను దయచేసి మీరు వీలైనంత కొద్ది రోజుల్లో అది రెండు రోజులైనా మూడు రోజులైనా నాలుగు రోజులైనా ఒకసారి మా తిరువురు నియోజకవర్గంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరినీ పిలిచి అందరి అభిప్రాయాలు తెలుసుకోండి వాస్తవాలు ఏంటో మీ దృష్టి కూడా వస్తాయి కాబట్టి పార్టీ జాతీయ స్థాయి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పొలట్ సభ్యులుగా మీరు మీరు ఒక కులానికి పరిమితం అయ్యే వ్యక్తి కాదు మీరు పెద్ద నాయకులు సీనియర్ నాయకులు కాబట్టి మీ మాట ప్రకారం ఈ రోజు నేను క్రమశిక్షణ గల కార్యకర్తగా ఈ దీక్ష కానీ కూడా చెప్పండి మీరు నాకు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అన్నయ్య అన్న చెప్పండి తర్వాత నేను ఎల్లుండి వస్తాను నేను అని ఎంపీ గారు మేము అందరం కూడా వచ్చి అక్కడ కూర్చొని అంతా కూడా కూర్చొని అందరూ వాళ్ళు మన వాళ్ళే వాళ్ళు మన పార్టీ వాళ్ళే అందరం కలిసి కూర్చొని అక్కడ పార్టీ బ్రహ్మాండంగా అది కాలాల పాటు బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళ పార్టీ మనం మాట్లాడదామా నీకే ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అందరం కలిసి కూర్చొని ఒక సమీక్ష నిర్ణయం మంచి నిర్ణయం తీసుకున్నాం దీక్ష విరమించినందుకు ధన్యవాదాలు ఇప్పుడే నన్ను అధ్యక్షవాళ్ళ దృష్టిలో నేను తడతాను తమ్ముడు నేను రేపు నేను ఎప్పుడు కూడా రేపు చెప్తాను నేను దీక్ష ధన్యవాదాలు అందరికి వాళ్ళకి చెప్పి అందరినీ ఎవరికి వాళ్ళు దర్శించని చెప్పు అట్లా నేను సార్తో మాట్లాడిన తర్వాత ఐ విల్ కమ్ బ్యాక్సె చంద్రబాబు గారి మీద నమ్మకంతో దీక్ష విరమించినందుకు మీకు అభినందనలు కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఒక చిన్న మాట ఒక చిన్న మాట చెప్ప నేను రేపు తిరుమల వెళ్తున్నాను